విశ్వాసం ఉంచాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు మనం అనొచ్చు, మేము యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచామండి, పరలోక రాజ్యం ఖచ్చితంగా వస్తుందండి. పరలోక రాజ్యం ఖచ్చితంగా వస్తుందని నీకు ఎలా తెలుసు? ఇప్పుడు ఈ లోకంలో ఆ జీవాన్ని అనుభవిస్తాం. నిత్య జీవము పొందేది ఎప్పుడో నేను చచ్చిన తర్వాత కాదు, ఇప్పటి నుంచి రాబోయేటువంటి హెబ్రీ పత్రికలు అన్నాడు, నేను రాబోయేటువంటి యుగ సంబంధమైనటువంటి విషయాలు రుచి చూస్తున్నాం ఆల్రెడీ. పునరుత్థాన శక్తి అనేది మన శరీరాల్లో ఆల్రెడీ వర్కౌట్ అవుతుంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆల్రెడీ మనలో జీవిస్తున్నాడు, మన శరీరాల్లో జీవిస్తున్నాడు. మనము దేవునికి ఆలయముగా ఉన్నాం. సో ఇవన్నీ మనలో జరుగుతూ ఉన్నాయి అని కాబట్టి మన విశ్వాసం ఉంచాం కాబట్టి ఇవన్నీ జరుగుతుందని మనకు తెలుస్తుంది. విశ్వాసం ఉంచినప్పుడు ఏమి వెంబడించినప్పుడు ఏమి లైఫ్లెస్ అంత ఏదో అలాగా బతుకుతూ ఉంటాం, పాడతాము, అందులో జీవం ఉండదు, వాక్యం వింటాం, చీమ కుట్టినట్టు ఉండదు. ఇంటికి వెళ్తాం, ఇంట్లో ఏమి ఏదో మన యొక్క ఇంట్లో జరిగే తంతుకి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాళ్ళ ఇంట్లో తంతుకి ఏమి తేడా ఏమి ఉండదు. ఆఫీస్కి వెళ్తాం, లేకపోతే కూలి పనికి వెళ్తాం, అక్కడ మనకి యేసునందు విశ్వాసం వచ్చిన వాడికి ఏ తేడా ఉండదు. మన యొక్క లోపల ఏమన్నా ఉంటే బయట చేంజ్ ఉంటుంది, ఏమీ లేకపోతే ఏముంటుంది? ఏముండదు. సో మరణము అనేది మన యొక్క జీవితాన్ని పాలిస్తూ ఉన్నట్లయితే ప్రభువు మరి ఒకసారి మనకి జ్ఞాపకం చేసాడు, నువ్వు విశ్వాసం ఉంచాలి. యోహాను సువార్త చివరి అధ్యాయంలో పదే పదే ఆ విషయాన్ని చెప్పాడు. మీరు ఎందుకు వచ్చాడు ఈ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు ఇవి రాయబడి. ఆయన నామంలో జీవం ఉంది. ఈ జోయే అనేటువంటి జీవము నువ్వు చాలా స్మూత్గా ఈ ట్రాన్సిషన్ అనేది ఏది, నేను బ్రతికినా చచ్చినా నాకు ఒకటే అన్నాడు పౌలు. ఏంటి, మనం దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకి ఇష్టమై ఉండ ఆపేక్షించుచున్నాను. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఎందుకు ఎంత ఏది తేడా లేదని అంటున్నారు అంటే, ఆ రాబోయేటువంటి జీవం ఆల్రెడీ నేను ఇప్పుడు పొందుతున్నాను. నేను ఆల్రెడీ ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి జీవం యొక్క ఇంకా ఫుల్లెస్ట్ లైన్లోనికి నెక్స్ట్ వెళ్తాను.